ఎట్లుంది ఈ వాతావరణం? గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు రెండు సంవత్సరాల పాలన అవుతా ఉన్నది, నడుస్తుంది, ఎట్లుంది పరిస్థితి?
మంచిగానే ఉంది. ఏం లేదు, కేసీఆర్ తిడతాడు, వంద వంద అడుగుల లోతు తొక్కుతా అంటాడు, పేగులు మెడలకేసుకుంటా అంటాడు.
మంచిగానే ఉన్నది.
మంచిగానే ఉన్నాడు. గవర్నమెంటే మంచిగా నడుస్తుంది కేసీఆర్ తిట్టడానికి మాటలతోనే, పనులు లేవు.
అంతేనా? మాటలతోటి పనులు లేవు.
కేసీఆర్ ఉండగా ఈ రామారం చెరువు మత్తడి ఎప్పుడు ఏ కాలంలో ఎండాకాలంలో కూడా మత్తడి పడి పడ్డట్టు ఉండేది.
ఓకే.
ఇప్పుడు లేలేదు పాపం, వర్షాలు కూడా పెట్టుకోలే,
చెరువు ఎండిపోయిందా?
చెరువు ఎండిపోయింది.
ఎట్లుండేనే పది సంవత్సరాలు మీ కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ పాలన ఎట్లుండే? కేసీఆర్ తోటి పోల్చుకుంటే ఈ గవర్నమెంట్ బెటర్గా ఉందా, ఆ గవర్నమెంట్ బెటర్ ఉందా?
ఆ వాటరు బాగా ఇచ్చిండు కేసీఆర్. కొన్ని గుట్టలు కూడా పొలాలు చేసిండ్రు, ఒడ్లు వండించిండ్రు, రైతులు కూడా మంచి డెవలప్ అయినరు నీళ్ళతోని.
నీళ్ళతోటి.
ఈయన ఏం నార్లు కూడా పోయలే ఇప్పటికి కూడా కొంతమంది. ఎప్పుడు పోతారు నారు?
అంటే వర్షాలు కూడా పడట్లేదు.
ఏవి ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు వర్షాలు పడ్డాయి, నీళ్ళు అక్కడ కేసీఆర్ ఉన్నప్పుడు అక్కడ అక్కడి నుంచి తేలేదా? తెత్తేంది
అంతేనా?
అక్కడి నుంచి సాగర్ నుంచి తెచ్చిండు కేసీఆర్.
మరి పది సంవత్సరాలు కేసీఆర్ ఉన్నప్పుడు ఎలాంటి పనులు జరగలేదు, జనాల్ని మభ్యపెట్టి మొత్తం ఇది దోచుకున్నాడు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు మరి రేవంత్ రెడ్డి. అంటే జరిగిన పది సంవత్సరాలు
నాకైతే నాకైతే రైతు బంధు రాలే, రుణం ఆపి కాలే, ఏది ఇప్పుడు ఈ పింఛనీళ్ళు పింఛన్ అంటానా ఈ రైతు బంధు అనేది.
ఈ గవర్నమెంట్లోనా?
అప్పుడు ఎంపీ ఎలక్షన్లు అప్పుడు మాత్రం ఓట్లు కావాలని ఇచ్చిండు. ఇక ఇప్పుడు మళ్ళీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లుగా మళ్ళీ ఇప్పుడు ఇచ్చిండు. మరి ఇక గెలుతారా గెలవరా కానీ మళ్ళీ పోయిండాడు ఇక కథం, ఇక ఇయ్యడు.
మళ్ళీ వచ్చేది కూడా మేమే అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు.
ఆయన ఎవరైనా అనుకుంటారు, నేను కూడా ఇవ్వలేదు సర్పంచ్ని కావాలనుకుంటాను. మరి అయితేనా ఉత్తయి
అంటే ఉత్తమ మాటలే అన్నీ. ఓకే. మళ్ళీ ఎవరిని ఆదరించేటట్టు ఉన్నారే ఇప్పుడు ఊర్లో కావచ్చు, పైన ఇటు మామూలు చూస్తూ ఉంటావు కదా, ఈ వాతావరణం చూస్తూ ఉంటావు కదా గవర్నమెంట్ ఇది.
ఇవ్వాలంటే మొత్తమే అయితే ఇక చాలా మంది కేసీఆర్ కావాలని ఉన్నారు.
మళ్ళీ ఇప్పుడు రైతుల గురించి ఆలోచించిండు అన్న కేసీఆర్?
అన్నీ అసలు డెవలప్ అయి
ఆలోచించండి ఏ విధంగా ఆలోచించ?
డెవలప్ అయిందే కేసీఆర్తో రైతులు, నీళ్ళతోని పంటలతోని.
ఓకే.
మళ్ళీ ఇవి ప్రతి నాటు పెట్టేటప్పటికి రైతు బంధు ఇచ్చేది.
రెండు వేల ఇప్పుడు రెండు వేల ఒకటి కేసీఆర్ తోటి ఉన్నా అని చెప్పి మాట్లాడినావు కదా. ఇప్పుడు సరే, ఈ తెలంగాణ ఒకవేళ ఉమ్మడి రాష్ట్రం ఉండుంటే, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి తెలంగాణ రాష్ట్రం ఉండుంటే, కలిసిమెలిసి ఉండుంటే ఎట్లుండే పరిస్థితి? ఇప్పుడు అప్పటి నుండి నువ్వు ఉన్నా అనుకుంటా మాట్లాడుతున్నావు కదా, ఒకవేళ ఏర్పడకపోయి ఉంటే ఎట్లుండే పరిస్థితి మీ రైతులు?
ఇంకా ఏ ఏర్పడకపోతే ఇంత కాకపో. కేసీఆర్ మన తెలంగాణ గురించి పోరాటం చేసి తెచ్చిండు కదా. అప్పుడు పొత్తుల ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఇట్లా మనకు జరగపో. రాజశేఖర్ రెడ్డి ఉంటే రాజశేఖర్ రెడ్డి ఉంటే మాత్రం మనకి ఇట్లా కాపు.
అంటే ఇంత అభివృద్ధి జరగపు.
ఆయన తెలంగాణ కానీయబో
సో మొత్తానికి అయితే రైతులను అయితే మేలు చేసిండు ఆ గవర్నమెంట్లో.
చాలా తెల్లాలి. ఆయన గెలిచినా గెలవకున్నా మొక్కవలసిందే కేసీఆర్ను.
ఇప్పుడు నీళ్ళ విషయంలో, కరెంటు విషయంలో
ఇక ఏమున్నదల్లా లక్ష నూట పదహారులో ఏమో ఇచ్చేది ఈ పెళ్ళిళ్ళకు, ఈయనే కళ్యాణలక్ష్మి ఈ లక్ష నూట పదహారులు పోను తులం బంగారం కూడా. మరి తుల నేను చెప్తాను ఏమన్నా లేదా ఈ బిల్డింగ్లు కడితే సలాకాలంటే చూడు, గది ఇట్లా కొడి కొట్టి కడి చేసి తులం తులం ఇస్తాడు కానీ ఇక ఎండే బంగారం అయితే ఇయ్యడు.
ఇచ్చిండు అన్న ఎవరికైనా తులం బంగారం?
బంగారం అయితే ఇయ్యడు. ఆ ఎండి గిట్ల కడి చేసి ఇస్తాడు.
అంతేనా?
చెప్తారుగా. దీంతో లక్ష పదాలతోనే ఆ తులం ఎండి అది అది కడి చేసి ఇస్తాడు.
మరి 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 ఇప్పుడు ఇప్పుడు సరే, ఇప్పుడు కేసీఆర్ని నువ్వు రెండు వేల ఒకటి నుండి చూసుకుంటా వస్తున్నా అనుకుంటా మాట్లాడుతున్నావు. మరి ఇవన్నీ అభివృద్ధి చేసిండు తెలంగాణ వచ్చిన తర్వాత, రైతులకు మేలు చేసిండు, మిషన్ భగీరథ తీసుకొచ్చిండు, నీళ్ళు తీసుకొచ్చిండు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ తీసుకొచ్చిండు అనుకుంటా మాట్లాడుతూ ఉన్నావు కదా. మరి ఆనవాళ్ళు లేకుండా చేస్తా అనుకుంటా మాట్లాడతారు కదా రేవంత్ రెడ్డి.
చేస్తాడు. నేను ఇది ద్వారా ఏం చెప్పినా నేను కూడా సర్పంచ్ కావాలనుకుంటాను. నేను కూడా ఇంకో పది ఇప్పుడు ఐదేళ్ళు చేసినా ఇంకా నేను ఐదేళ్ళు చేస్తా అనుకుంటాను. అది ఎవరి దగ్గర నుంచి జనాల చేతులు ఉన్నది. ఐదేళ్ళకి ఒకసారి ఎవరిని ఎక్కడ తొక్కి పెట్టాలో అక్కడ తొక్కి పెడతారు కదా. నువ్వు ఏది ఇచ్చినా నీకు నీకు మాటలే మంచి మాటలు రావా, మాటలే మంచి మాటలు రావా.
సో మళ్ళీ ఎట్లా ఎట్లా మాట్లాడతారు? భాష తీరు, భాష తీరు ఏ విధంగా మాట్లాడతాడు?
ఏ గదే భాష. కేసీఆర్ వంద గజాల లోపల తోలుతాడట, పొక్క తీసి పేగులు మిడకేసుకుంటాడట, తొండలు తొడుతాడట, బట్టలు ఇడిపిస్తాడట.
పేగు పేగులు తీసి తొండలు. ఒక ముఖ్యమంత్రి ఇప్పుడు మీరు ఊర్లో.
అనొచ్చునా? ఆయన ఏజ్ ఎంత, ఈయన ఏజ్ ఎంత? రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ పోరాటం చేసిండు, తెలంగాణ తెచ్చిండు. తెచ్చినాక ఆయన ఏజ్ ఎక్కడ? అసలు వాస్తవానికి ఆయన తిట్టొద్దు.